పోలవరం ప్రాజెక్టు సవాళ్లపై అధ్యయనం చేసిన విదేశీ నిపుణుల బృందం కీలక సిఫార్సులు చేసింది. డిజైన్ మార్పులతో కొత్త డయాఫ్రమ్ వాల్, ప్రధాన డ్యాం నిర్మించాలని పేర్కొంది. ఎగువ, దిగువ కాఫర్ డ్యాంల సీపేజీని పూర్తిగా నియంత్రించాలంటే ఖర్చు ఎక్కువవుతుందని వాటి జోలికెళ్లకుండా ఆ కాఫర్ డ్యాంలతోనే ముందుకు సాగుదామని పేర్కొంది. పోలవరం ప్రాజెక్టులో నాణ్యత, నియంత్రణ పర్యవేక్షణకు ప్రభుత్వ పరంగా సరైన ఏర్పాట్లు లేవని స్పష్టం చేసింది. ప్రాజెక్టు విషయంలో ఎలా ముందుకెళ్లాలనే అంశంపై త్వరలో వర్క్షాప్ ఏర్పాటు చేయాలని సూచించింది.
పోలవరం ప్రాజెక్టులో ప్రస్తుత సవాళ్లను అధ్యయనం చేసి సరైన మార్గనిర్దేశనం చేసేందుకు కేంద్ర జలసంఘం, పోలవరం ప్రాజెక్టు అథారిటీ కలిసి విదేశీ నిపుణుల బృందాన్ని నియమించాయి. డ్యాంల భద్రత, నిర్మాణం, జియోటెక్నికల్ అంశాల్లో అనుభవమున్న David B Paul, Richard Donnelly, Gias Frank D Sisco, Cees Hinchberger July మొదటి వారంలో పోలవరం ప్రాజెక్టును సందర్శించారు. వారు పంపిన సమగ్ర నివేదిక పోలవరం ప్రాజెక్టు అథారిటీకి గురువారం అందింది. అందులో ఎగువ, దిగువ కాఫర్ డ్యాంలను అలాగే కొనసాగించాలని పేర్కొన్నారు. ప్రధాన డ్యాం ప్రాంతంలో పనులు చేసుకునేందుకు వీలుగా అక్కడున్న సీపేజీ నీటిని ఎత్తిపోయారని స్పష్టం చేశారు. ఈ సమయంలో సీపేజీని నియంత్రించేందుకు ఆ రెండు డ్యాంల దిగువ భాగంలో 3 రకాల ఫిల్టర్లు ఏర్పాటు చేయాలని నివేదికలో పేర్కొన్నారు. ప్రస్తుత వర్షాకాలంలోనే ప్రధాన డ్యాం ప్రాంతంలో ఉన్న నీటిని ఎత్తిపోయడం ప్రారంభించారని, గ్యాప్ 2 ప్రధాన డ్యాం ప్రాంతం పొడవునా సీపేజీ నీటి మట్టానికి 3 మీటర్ల ఎత్తులో ఒక ప్లాట్ఫామ్ నిర్మించాలని సూచించారు. దాన్నుంచి ఎప్పుడూ నీటి మట్టం 3 మీటర్ల కన్నా దిగువన ఉండేలా పంపింగ్ ఏర్పాట్లు చెయ్యాలన్నారు. ఈ ఏర్పాట్లు వచ్చే వానాకాలంలో కూడా డయాఫ్రమ్ వాల్ నిర్మాణానికి అవాంతరాలు కలిగించని స్థితిలో ఉండాలన్నారు. వర్షాకాలం దాటగానే పనులు ప్రారంభించేందుకు డిజైన్, నిర్మాణ అంశాలు చర్చించేందుకు ఒక వర్క్షాప్ ఏర్పాటు చేయాలని సూచించారు. ఇందులో పోలవరం ప్రాజెక్టు డిజైనర్, ప్రాజెక్టును పర్యవేక్షించే ఇంజనీర్ల బృందం, విదేశీ నిపుణుల బృందం ఉండాలని సూచించారు. డిజైన్ల రూపకల్పన, నిర్మాణ షెడ్యూల్ నిర్ణయించడం, అందుకు తగ్గ వనరులు ఏమేం కావాలో ఈ వర్క్షాప్లో ఒక స్పష్టతకు రావాలని, నాణ్యతా నియంత్రణ, నిర్మాణ పనుల నిర్వహణ అంశాలు, సరైన సమయంలో తక్కువ ఖర్చుతో ప్రాజెక్టు నిర్మాణం పూర్తి చేసే అంశాలపై ఈ సదస్సులో చర్చించి నిర్ణయాలు తీసుకోవాలని పేర్కొన్నారు. ఎగువ, దిగువ కాఫర్ డ్యాంలలో సీపేజీకి కారణాలు తెలుసుకునేందుకు మరిన్ని పరీక్షల ఫలితాలు రావాల్సి ఉందని, ఇప్పటి వరకు గుర్తించిన అంశాల ప్రకారం ఈ కట్టడాలకు ఎలాంటి ప్రమాదం లేదన్నారు. ప్రధాన డ్యాం ప్రాంతంలో భారీ వరదలకు అగాధాలు ఏర్పడ్డాయని, అక్కడ ఇసుక నింపి దాని సాంద్రత పెంచే వైబ్రో కాంపాక్షన్ పనులు జరుగుతున్నాయని పేర్కొన్నారు. ప్రస్తుతం ఉన్న డయాఫ్రమ్ వాల్కు కొద్ది దూరం వరకు ఈ పనులు పూర్తి చేస్తే సరిపోతుందన్నారు. ఈ సమీపంలో వైబ్రో స్టోన్ కాలమ్స్ ఏర్పాటు చేయాల్సిన అవసరం లేదని నివేదికలో స్పష్టం చేశారు. పోలవరం ప్రాజెక్టులో గుత్తేదారును పర్యవేక్షించే వ్యవస్థే లేదని నివేదికలో నిపుణులు పేర్కొన్నారు. ఇలాంటి ప్రాజెక్టులో నిర్మాణ నాణ్యతకు నిర్దేశించిన పని సక్రమంగా చేస్తున్నారో లేదో తేల్చుకునేందుకు ప్రభుత్వం బాధ్యత వహించాలన్నారు. పోలవరంలో అలాంటి వ్యవస్థ లేదని, అసలు ప్రాజెక్టు అథారిటీ, కేంద్ర జలసంఘం ఇలాంటి వ్యవస్థ కోసం ఏం చేశాయో తెలియడం లేదని విదేశీ నిపుణుల బృందం కుండబద్దలు కొట్టింది. ఇతర దేశాల్లో ఇలాంటి ప్రాజెక్టులు నిర్మిస్తున్న ప్రదేశంలోనే ఇంజనీర్స్ కన్స్ట్రక్షన్ మేనేజ్మెంట్ ఆఫీస్ ఉంటుందని, ప్రభుత్వం తరపున అది పక్కాగా పనిచేస్తుందన్నారు. ఈ సంస్థ గుత్తేదారు పనుల్ని పర్యవేక్షిస్తుందని, డిజైన్లకు అనుగుణంగా నిర్మాణ షెడ్యూల్కు అనుకూలంగా పని పూర్తయ్యేలా ఆ సంస్థ బాధ్యత వహిస్తుందని నివేదికలో పేర్కొన్నారు.